TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. సింహరాశి. ఈ సింహరాశి వారి యొక్క జన్మస్థితిగతి ఎలా ఉందండి అంటే, ఈ యొక్క బుధుడు మనకి కర్కాటక రాశిలో ఉండడము, రవి శుక్రులు ఇద్దరు కూడా మిథునంలో ఉండడము, ఆ తర్వాత ఈ సప్తమ స్థితిగతుడైనటువంటి ఈ యొక్క శని, ఆ తర్వాత ధనస్థానములో మీకు కేతువు, మరి అష్టమ స్థితిగతుడైనటువంటి రాహుగ్రహ ప్రభావం వలన విపరీతమైనటువంటి మనశ్శాంతి, అశాంతి అనేటటువంటి సింహరాశి వాళ్ళకు ఉంటుంది. ఇక వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాలలో చక్కగా రాజ్యస్థితిగతుడైనటువంటి గురుగ్రహ ప్రభావం వలన మీరు అనంతమైనటువంటి విజయాలు మీరు సంపాదించడం అనేటటువంటివి జరుగుతాయి. ఇక మీ తండ్రి తరపు ఆస్తులు కొద్దిగా మీకు కలిసి రావడం అనేటటువంటిది చాలా సంతోషాన్ని ఇచ్చినటువంటి విషయము. మరి ఈ విధంగా ఈ యొక్క వారమంతా కూడా విద్యార్థులు మీరు చాలా జాగ్రత్తగా కష్టపడి చదవడం అనేటటువంటి జరుగుతాయి. విదేశ సంబంధమైనటువంటి వ్యాపారాలు ఎవరైతే చేస్తున్నారో అటువంటి వాళ్ళకందరికీ కూడా సుదీర్ఘమైనటువంటి లాభాల ప్రణాళిక అనేటటువంటి లాంగ్ టర్మ్ ప్లాన్లో మీకు ధన సహాయం అనేటటువంటిది అందడం జరుగుతుంది. అలాగే ఈ సింహ రాశి వారికి ఈ వారంలో ఇతర రాష్ట్రాలకు కానీ ఇతర దేశాలకు కానీ మీరు వెళ్ళి అక్కడ మీరు చక్కగా బంధుమిత్ర వినోదంతో కార్యక్రమాలన్నీ కూడా చేసుకోవడం అనేటటువంటిది జరుగుతుంది. ఇక జీవిత భాగస్వామితోనూ వ్యాపార భాగస్వామితోనూ మీరు దెబ్బలాడకుండా, ఆర్గ్యుమెంట్స్ రాకుండా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ఈ యొక్క రాశి వారికి అనవసరమైనటువంటి ప్రతి ఒక్కళ్ళకి ఇంటర్ఫియర్ అయ్యేటటువంటి ఈ యొక్క గుణం ఉంటుంది కాబట్టి, అలాగే ఇతరులు ఏమని విమర్శిస్తే సహించేటటువంటి గుణం, ఓదార్పు అనేటటువంటిది ఈ యొక్క సింహరాశి వారికి ఈ వారంలో జరగదు. అలాగే ఈ సింహరాశి వారు తీసినటువంటి సినిమాలన్నీ కూడా బ్రహ్మాండంగా ఆడడం అనేటటువంటి జరుగుతాయి. మరి ఎంతో అద్భుతంగా ఈ యొక్క సింహరాశి వారికి వ్యాపారాలలో ముందంజ అనేటటువంటిది కనబడుతుంది. అయితే ఎలక్ట్రానిక్స్ సంబంధమైనటువంటి వ్యాపారము లేదా ఈ యొక్క అన్ని రకాలుగా పబ్స్, ఈ రెస్టారెంట్లు, బిజినెస్లు బ్రహ్మాండంగా ఉండడం అనేటటువంటి జరుగుతాయి. రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి ఈ యొక్క సింహరాశి వారికి రాహు జపం చేయండి, రాహు స్తోత్రాలు చదవండి. రాహుకి కిలోంపావు మినుముల్ని, ఆవుపేడ రంగు ఉన్నటువంటి వస్త్రాన్ని ఇచ్చి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేయండి. అలాగే ఆంజనేయ స్వామి వారిని కానీ శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని కానీ మీరు చక్కగా ఈ యొక్క వారం నాడు కనుక మీ ఇళ్లల్లో కనుక పూజ చేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది.